అకుంఠిత దీక్ష, దక్షత, గురుభక్తి, సాధించాలనే తపన, ఏకాగ్రత, గురుభక్తి ఇవన్నీ మన విజయానికి మూల కారణం. నిరూపణ చేసినటువంటిదే ఈ కథ. ఆ కథలో సారాంశాన్ని పొదివిపుచ్చుకున్నటువంటి పద్యమే మన వేమన గారి ఈ పద్యం. ఆ పద్యం వినబోయే ముందు ఆ కథ ఏంటో విందాం. నిషాద తెగకు చెందినటువంటి వికారంగా మాసిపోయిన బట్టలతోటి, మాసిపోయిన గడ్డంతో, మాసిపోయిన వెంట్రుకలతోటి అడవిలో ఒక వ్యక్తి విలువిద్యను సాధన చేస్తున్నాడు. సాధన చేస్తున్నప్పుడు మధ్యలో ఒక కుక్క అరవడం అతనికి వినిపించింది. దాని వల్ల ఆయన కాన్సన్ట్రేషన్ దెబ్బతిని వెంటనే కోపం వచ్చింది. ఆ కుక్క అరుపును ఆపాలని చెప్పేసి ఒక్కసారి ఇలా అరిచి నోరు మూసే లోపలనే 7 బాణాలను ఆ కుక్క నోట్లోకి సంధించింది. అంతటి అపారమైనటువంటి విలువిద్య ప్రావీణ్యతను అతను సంపాదించింది. అడవిలో పోతున్నటువంటి క్షత్రియులు గమనించి ఇతనికి ఇంతటి నైపుణ్యం ఎట్లా వచ్చిందో తెలుసుకుందామని దొంగతనంగా దాన్ని చూశారు. మట్టితోటి తన గురువు విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని గురువుని మనసులో నిలుపుకొని ప్రాక్టీస్ చేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి ఆ మట్టి విగ్రహము ఆ క్షత్రియుల గురువు విగ్రహం. ఈ విషయాన్ని వారి గురువుకి తెలియజేశారు. ఈ వ్యక్తి విపరీతమైనటువంటి కోపగొండి, అపారమైన విలువిద్య నైపుణ్యం ఇతనికి ఉంది. ఆ విలువిద్యని ఎక్కడ అతను దురుపయోగం చేస్తాడో, ఇంత కోపం వల్ల ఎక్కడ వినాశనానికి పాల్పడతాడో అని దాన్ని ఆపాలని సంకల్పించిన గురువు అతన్ని నీ బొటన వేలు నాకు దక్షిణగా ఇయ్యమనంగానే గురువుగారి మాటను ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆయన బొటన వేలు కోసిచ్చేశాడు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఆ విలుకారుడు ఎవరు? ఏకలవ్యుడు. అర్జునుడి కంటే కూడా అపారమైన విలువిద్య నైపుణ్యాన్ని కేవలం ఏకాగ్రత, బలమైన కాంక్ష, గురుభక్తితో అతను సాధించగలిగాడు. మన వేమన గారు కూడా ఒక పద్యం రూపంలో అంతరంగమందు నలువుగా శోధించి తలప తలప ముక్తి తగులుగాక బాహ్యరంగమందు బాసింప తెలుయునా విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందు నిలుపుకొని పూజిస్తే దేవుని సాక్షాత్కారాన్ని పొందగలుగుతాం, మోక్షాన్ని పొందగలుగుతాం. కానీ బాహ్యమైనటువంటి వస్త్రాలు, అటువంటి విభూది, బొట్లు, అలంకరణలు ఇలాంటివి చేయడం వల్ల ముక్తి, మోక్షం, దైవానుగ్రహం సాధ్యం కాదు. కాబట్టి మనసులో నిలుపుకొని చేస్తే ఏదైనా సాధించవచ్చు. ఏకాగ్రత, గురుభక్తి ఇవన్నీ మన విజయానికి మూల కారణాలు. ధన్యవాదాలు.